బ్యాచిలర్స్కైనా వర్కింగ్ ఉమెన్స్కైనా తక్కువ టైంలో మసాలా పొడులు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేయకుండా కర్రీ చేయాలి అనుకుంటే తప్పకుండా వంకాయ ఉల్లికూరను ట్రై చేయండి. ఈ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే వంకాయలు తెచ్చుకున్నప్పుడల్లా ఖచ్చితంగా ఇలాగే ట్రై చేస్తారండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ఈ కర్రీని చేయడానికి ఫ్రెష్గా ఉన్న పావు కిలో వంకాయలను తీసుకోండి. వంకాయలు ఖచ్చితంగా లేతగా ఉండేటట్టు చూసుకోండి. కొద్దిగా సాల్ట్ వాటర్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. వంకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని తీసుకోండి. వంకాయలు కట్ చేయడం అనేది మీ ఇష్టం అండి, చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నీ కలర్ మారకుండా ఉండడానికి సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీని రెడీ చేయడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకును వేసుకోండి. ఇందులో 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ కర్రీలో మనం టమాటాను కానీ మసాలా పొడులు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ ఏమీ వేయకుండానే చేసుకుంటామండి. ఈ కర్రీలో ఏమి వేయకపోయినా కానీ వంకాయలు మగ్గించుకునే విధానాన్ని బట్టి ఈ కర్రీ టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇలా కొద్ది కలర్ మారేంత వరకు కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ ఇలా కొద్ది కలర్ మారిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసుకోండి. వేసుకున్న వంకాయ ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోండి. వంకాయ ముక్కల్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పూర్తిగా బాగా మగ్గేటట్టు చూసుకోండి. వంకాయ ముక్కలు వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో దంచుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలను వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేయడానికి మనం ఒక చుక్క వాటర్ని కూడా ఉపయోగించమండి. వీడియోలో చూపించిన విధంగా వంకాయలు ఇలా పూర్తిగా మగ్గేటట్టు చూసుకోండి. వంకాయలు పూర్తిగా మగ్గిన తర్వాత మాత్రమే రుచికి సరిపడా సాల్ట్ని, కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీలో మనం ఉల్లిపాయలను ఎక్కువనే వేసాం కదండి, కారాన్ని చూసుకుని వేసుకోండి, లేదంటే కర్రీ తీపిగా అనిపిస్తుంది. అంతేనండి, ఉప్పు కారాలు వేసిన తర్వాత 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే మన వంకాయ కూర రెడీ. చాలా సింపుల్గా అయిపోయి ఎంతో టేస్టీగా ఉండి ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.